V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
దేవదాస్ కనకాల గారి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారు. అక్కడ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకున్నారు. మీరు ఈ- ఈ విషయం చాలా ఇంటర్వ్యూలో చెప్పారు.
హ్మ్.
బట్ ఆ పీరియడ్లో మీ బ్యాచ్మేట్స్ అంటే ఎవరు ఉండేవాళ్ళు?
నా బ్యాచ్మేట్స్ సమీరు, రాఘవ, రాజీవ్ వాళ్ళ ఇన్స్టిట్యూటే రాజీవ్, నేను, ఇంకా సుధీర్ అని ఒకతను, మహేందర్ అని ఒకతను, కొందరేమో డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళారు.
ఓకే. హ్మ్.
లింగమూర్తి అని, మా మాధవ్ అని, వీళ్ళందరూ ఈ సీరియల్లో ఇప్పుడు మేజర్ డైరెక్ట్ డైరెక్షన్ చేస్తున్నారు.
హ్మ్.
కొందరు ఈపీలుగా వెళ్ళిపోయారు ఛానళ్ళలోకి. ఒకరిద్దరు సినిమా డైరెక్షన్లోకి కూడా వెళ్ళారు. పేర్లు నాకు ఒక ఆయన రమణ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కొందరు పేర్లు గుర్తులేవు నాకు. ఓమర్ అని ఒక అతను ఉండేవాడు, అతను బేరీ నుంచి వచ్చాడు, డైరెక్షన్ డిపార్ట్మెంటు.
హ్మ్.
అప్పుడు మాతోనే మా మా బ్యాచ్ అతను.
మీ బ్యాచ్లో మీతో పాటు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఈరోజు ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తులు అంటే ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి. ఎవరి పేర్లు చెప్తారు?
ఇద్దరు ముగ్గురు రాజీవ్ నెంబర్ వన్, సమీర్, రాఘవ,
హ్మ్.
మిగతా వాళ్ళు అంతా ఇది అవ్వలేదు. అందులో నేనున్నాను, నేను ఒక నలుగురు మా బ్యాచ్.
హ్మ్.
మేము ఒక ఓవరాల్ అమ్మాయిలు అబ్బాయిలు కలిపి ఓ పదిహేను మంది. కల్పన అని ఒక అమ్మాయి ఉండింది. ఆ అమ్మాయి చాలా సీరియల్లో చేసింది, మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది.
అవును. కల్పన గారు ఈటీవీ సీరియల్స్లో చేసేవారు.
కల్పన వాళ్ళిద్దరు సిస్టర్స్, కవిత, కల్పన అని వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇంతే, అమ్మాయిలు ఎక్కువ ఉండేవాళ్ళు కాదు మా దగ్గర. ఇంకా బాయ్స్ బాయ్స్లో వీళ్ళు ఎక్కువ, కొందరు డైరెక్షన్ డిపార్ట్మెంట్.
ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఒకరోజు అలా వచ్చి ఇన్స్టిట్యూట్కి వచ్చి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక కాల్ వచ్చింది రాజీవ్ కనకాల గారి నుంచి.
అవును.
ఒక యాడ్ షూట్లో యాక్ట్ చేయాలి, డైరెక్టర్ పేరు రాజమౌళి, సో అడుగుతున్నారు యాక్ట్ చేస్తారా అని అడిగారు. ఆ రోజు మీరు ఎస్ చెప్పారు. ఆ రోజు ఎస్ చెప్పకపోతే ఈరోజు చంద్రశేఖర్ ఎలా ఉండేవారు?
ఎస్ చెప్పకపోవడానికి అది సమస్య లేదు అది.
ఉమ్.
ఎందుకంటే మనం ఇన్స్టిట్యూట్లోకి వచ్చిందే వేషాల కోసం. ఎట్లా అంటే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే వాళ్ళు కూడా వేషాలు కల్పిస్తారు అనేది ఒకటి నానుడి, అది వినేవాడిని నేను. అలా సరే వాళ్ళ ద్వారా కూడా మనం వెళ్ళొచ్చు కదా అనే ఫీలింగు. ఎందుకంటే నాకు అవతలలో అప్రోచ్ అయ్యి మాట్లాడే ధైర్యం కానీ, లేదంటే ఆ కలపగోలుతనం కానీ లేదు నాకు ముందు నుంచి.
ఉమ్. తెలిసింది, చాలామంది చెప్పారు. <laughs>
సో నేను ఆ రోజు చంద్రశేఖర్ ఏలేటి గారు, రాజమౌళి గారు ఇద్దరు వచ్చారు ఆ రోజు.
ఉమ్.
అది ఎలక్ట్రానిక్ మీడియా యాడ్స్ అని మన నాకు అవి ఏం తెలీదు. వచ్చారు, ఎవరో ఆయా అని పరిచయం అయ్యారు అప్పుడు అందరూ. సరే రాజీవ్ పరిచయం చేశాడు, సరే వెళ్ళిపోయాను. అప్పుడు మన దగ్గర మొబైల్ కూడా లేదు. మొబైల్ ఏమయ్యా, మొబైల్ ఉందనుకుంటా, మొబైల్ అప్పుడే వచ్చింది అనుకుంటా.
ఉమ్.
అయితే రాజా ఇంటి నుంచి ఫోన్ చేశాడు నాకు, నేను వెళ్తూ ఉంటే, శేఖర్ ఇట్లా యాడ్ ఉందంట ఒకటి, ఇట్లా కొద్దిగా టీజ్ చేసేది ఉందంట, అది ఇది అట్లాంటి సిచ్యువేషన్. అయితే సరే అన్నాను, వస్తాను. మార్నింగ్ షూటింగ్ అక్కడెక్కడ జరుగుతుంది, టీఆర్ఎస్ ఆఫీస్ ఆ బ్యాక్ సైడ్ అటు సైడ్ జరుగుతుంది. బైక్ ఉందా అని అడిగాడు. ఆడికి పోయినా, అయ్యో లేదండి కైనెటిక్ బైక్ వస్తుందా, వేరే బైక్ ఇస్తున్నారు.
హ్మ్.
రాజమౌళి గారితో ఉంది బైక్ యమహా. నేను అన్నా అయ్యో బైక్ రాదు సార్ నాకని. అయ్యో బైక్ రాదా అని ఇంకా అట్లనే కైనెటిక్ హోండా మీదనే చేయించిండ్రు ఆ షాట్లు.
ఓకే.
అలా ఇంకొక యాడ్లోకి పిలిచారు, అలా ఇంకొక యాడ్, అలాగా రాజమౌళి గారితో ఆ కొద్దిగా ఫ్రీనెస్ వచ్చింది.
హ్మ్.
తర్వాత ఆయన్నే సీరియల్లోకి పిలిచారు.
స
సీరియల్లో ఒక వేషం ఉంది, ఒక మా అంటే పదమూడు ఎపిసోడ్లు వస్తాయి శాంతినివాసం.
శాంతి నివాసం.
అయితే పదమూడు ఎపిసోడ్లు వస్తుందంటే అయ్యో చేస్తావంటే, అయ్యో ఏం సార్ చేయడానికి తప్పకుండా చేస్తా సార్ అది అని అట్లా వెళ్ళిపోయినా.
<laughs>
ఇంకా ఆయన నూట యాభై ఎపిసోడ్ల దాకా దాన్ని లాగినరు.
హ్మ్.
ఎప్పుడో అన్నారు అయ్యో నా అంటే ఆయనకి ఇష్టం లేదు బేసిక్గా నా క్యారెక్టర్ తొందరగా కిల్ చేయడం, సో అందుకని లాగారు.
ఓకే.
నాకు కూడా కొద్దిగా డబ్బులు కూడా వస్తాయి అనే ఫీలింగ్ ఆయన.
అండ్ రాజమౌళి గారిని చాలా ఎర్లీ స్టేజ్‌లో చూసిన వ్యక్తి మీరు. చాలా దగ్గర నుంచి చూసారు. అయితే ఈరోజు రాజమౌళి గారంటే ఏందో మాకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. సీరియల్స్ చేసేటప్పుడు రాజమౌళి గారు ఎలా ఉండేవారు? ఆ కసి ఎలా ఉండేది?
కసి ఆయన ఇప్పుడు ఎట్లుందో అప్పుడు అట్లనే ఉండేటోళ్ళు. ఆ రెండైనా ఆ మూడైనా తెల్లారి మూడు అవుతున్నా సరే, morning early eight o'clock start చేసినా సరే, మళ్ళీ తెల్లారి మూడు అవుతున్నా రెండు అవుతున్నా అదే ఎనర్జీ, అదే ఎవరి కోసం వెయిట్ చేయడు, కంటిన్యూటీ ఆయనకే గుర్తుంటుంది.
హ్మ్.
యాక్షన్ చెప్తారు, మళ్ళీ వీళ్ళకి ఇలా చేయాలి ఇలా చేయాలి, ఇక్కడ నుంచి ఇదంతా బిజినెస్ ఇదంతా చూపిస్తాడు. మళ్ళీ ఏదైనా ప్రాపర్టీ ఇది కూడా దాని మీ ఆయనకి అవగాహన ఉంటుంది, ప్రాపర్టీ ఎక్కడ ఉండాలి ఇవన్నీ అప్పటి నుంచి అంత ఎనర్జెటిక్ ఆయన. షూటింగ్ అంటే ఇంకా ఆయనకి వేరే ఏం కనిపించదు అసలు, మేబీ అసలు ఏం తోచదు ఆయనకి, ఆ షూటింగే ఆయనకి.
హ్మ్.
ఇంకా ఖాళీగా ఉంటేనే బోర్ ఉంటుందేమో ఆయన, షూటింగ్ అంటే అసలు.
<laughs> ఆ టైంలో మీతో ఎప్పుడన్నా చెప్పారా? శేఖర్, రాజమౌళి అనేది పొజిషన్ ఇది కాదు. నువ్వు చూస్తుండు. ఇన్నేళ్ల తర్వాత నేను ఇక్కడ ఉంటాను. ఇలా సాధించాలనుకుంటున్నాను. నా డ్రీమ్ ఇది. ఇలా ఎప్పుడన్నా షేర్ చేసుకున్నారా మీతో?
అస్సలు అసలు అలా మాట్లాడే మాట కానీ
హ్మ్.
ఏదో నేను చేస్తా ఎప్పుడు ఆయన నోటి వెంట వచ్చేదే కదా ఆయన పని, ఆయన అంతే ధర తప్ప. ఇప్పుడు ఇట్లు వచ్చినా కూడా ఇంకొకటి ఇట్లు ఇచ్చినా లేదంటే సింహాది ఇవన్నీ వచ్చేసరికి పెద్ద ఇదే అయిపోయేసరికి కూడా ఎప్పుడు అట్లా మాట్లాడలే ఆయన, ఎప్పుడు అట్లా మాట్లాడలేదు.
అవును. హ్మ్.
నే- నేను నేనే భయపడుతాను. నేను ఒక్కోసారి షూటింగ్కి లేట్గా వెళ్తాను. అంటే మేబీ నేను వేరే సీరియల్ చేసేవాడిని. అప్పుడు కొద్దిగా వాళ్ళు పదకొండు గంటలకు పంపిస్తా అని వాళ్ళు మెల్లి రుద్ది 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 పన్నెండుకి పంపిస్తే మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ పోయేసరికి అక్కడ లేట్, ఇంకా ఈరోజు అయిపోయిందిరా, ఈరోజు తిట్టేస్తారా నన్ను, ఎప్పుడు ఒక్క మాట పల్లెత్తి మాట అనలేదు.
అవును, సీరియల్ షెడ్యూల్ అలాగే ఉంటుంది టైమింగ్స్.
ఈరోజు అయితే తిడతారా ఇంకా గ్యారంటీ అనుకొని ఫిక్స్ అయిపోయేటోని కూడా పోగానే నేను భయపడుతుంటా, చూస్తారు అందరూ కో డైరెక్టరు మొత్తం ఎవరైతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరూ ఉంటారు, ఈయన పని అయింది ఈరోజు అనే ఫీలింగ్లోనే ఉంటారు. కానీ ఏ రోజు కూడా చూస్తారు అంతే, రెండు నిమిషాలు ఉండాలి డ్రెస్ చేసుకొని అంటాడు అంతే.
అంతే. <laughs>
వీళ్ళు వెయిటింగ్, వీళ్ళు పాపం డిసప్పాయింట్ అయ్యేటోళ్ళు, చాలాసార్లు డిసప్పాయింట్ అయ్యారు. ఈరోజు నాకు నాకు తిట్లు పడతాయి అనుకున్న అంతా అప్పుడంతా డిసప్పాయింట్ అయ్యారు
శేఖర్ మళ్ళీ బతికిపోయాడు రా.
వీళ్ళు, చాలా డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు. కొందరు అడిగేటోళ్ళు కూడా, ఏందిరా ఆయన నిన్ను ఏమన్నారు, మేము ఏమన్నా చేస్తే లేదు అది ఇది అంటారు. ఇంకొకటి అడ్జస్ట్మెంట్ ఒకటి, డేట్ల అడ్జస్ట్మెంట్ ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినా ఎవరినన్నా నో అని చెప్పేటోళ్ళు ఏమో కానీ ఏ రోజు నాకు నో అని చెప్పింది లేదు ఆయన.
హ్మ్. ఆ!
నేను ఒకవేళ ఈ నేను ఆయన ఏదైనా కొద్దిగా సీరియస్ మూడ్లో ఉంటే ఇంకా నేను మాట్లాడలేను ఆయనతో. ఎలా ఏం చేయాలి, ఇప్పుడేమో వీళ్ళు యువతల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు నాకు, ఏం చేయాలని నేను రమగారి దగ్గరికి వెళ్ళిపోయి రమగారితో మాట్లాడితే అప్పుడు మెల్లిగా ఆయన కూల్ అయిన తర్వాత రమగారు మాట్లాడి నన్ను పంపించేస్తారు. అట్లాంటి సందర్భాలు.